హలో అండి, మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ మనకు ఫోర్ సైలెస్ ఉంటాయి. ఒకటి జిజిబిఎస్, రెండు సిమెంటు, ఒకటి ఫ్లై యాష్ కోసం ఉంటాయి. అలాగే మన కంపెనీ పేరు వచ్చేసి శ్రీ గాయత్రి RMC. మన ప్లాంట్ వచ్చేసి వన్ ఎంక్యూబ్ ప్లాంట్. మనం ఎక్కువగా ప్రాజెక్ట్ వర్క్సే చేస్తుంటాం. మనం కాళేశ్వరం శాండే యూజ్ చేస్తుంటాం. ఇక్కడ చూసినట్లయితే బిన్నులు ఇవి. మన ప్లాంట్ వచ్చేసి వన్ ఎంక్యూబ్ ప్లాంట్. మన ప్లాంట్ వచ్చేసి వన్ ఎంక్యూబ్ ప్లాంట్. పర్ అవర్కి వచ్చేసి సిక్స్టీ కిలోమీటర్స్ అని చెప్పారు, కానీ మన యాక్చువల్గా వచ్చేది వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ ఈజీగా వెహికల్ లోడ్ అవుతుంది. మన దగ్గర మెటల్ స్టాక్ వచ్చేసి six hundred m cube to seven hundred m cube వరకు ఎప్పుడు స్టాక్ ఉంటుంది. మన ప్లాంట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ రన్నింగ్లోనే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి లెవెన్ వెహికల్స్, ఫోర్ పంప్స్ ఉన్నవి. ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా ఈజీగా మనం కంప్లీట్ చేయగలుగుతున్నాం. ఆల్రెడీ కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్స్ ఎన్నో ఉన్నాయి. వన్ డేలో six hundred to seven hundred ఇప్పటివరకు కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. ఒక స్లాబ్ వచ్చేసి. మీలో కూడా ఎవరైనా కాంక్రీట్ ద్వారా ఇల్లు కట్టుకోవాలంటే ప్లీజ్.